Joint pains. ఈ రోజుల్లో మోకాళ్లు, కీళ్ల నొప్పులు చాలామంది ఎదుర్కొంటున్న సమస్య. జీవనశైలిలో మార్పులతో చిన్న వయసు వారు ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. మన జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకుని, డైట్లో కొన్ని ఆహార పదార్థాలు చేర్చుకుంటే కీళ్ల నొప్పుల సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చని వేదాస్ క్యూర్ వ్యవస్థాపకుడు, డైరెక్టర్, ఆయుర్వేద నిపుణుడు డాక్టర్ వికాస్ చావ్లా అన్నారు. కీళ్ల నొప్పులు తగ్గడానికి కొన్ని సూచనలు చేశారు. ఈ రోజుల్లో మోకాళ్లు, కీళ్ల నొప్పులు చాలామంది ఎదుర్కొంటున్న సమస్య. ఒకప్పుడు వయసు పెరిగే కొద్దీ ఈ నొప్పులు వచ్చే. ఆధునిక జీవనశైలిలో మార్పులతో చిన్న వయసు వారు ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య ఉంటే లేస్తే కూర్చోలేరు, కూర్చుంటే లేవలేరు. కీళ్ల నొప్పుల సమస్య ఉన్నవారికి వర్షాకాలం మరింత బాధాకరంగా ఉంటుంది. చల్లని వాతావరణం కీళ్లపై చాలా ఒత్తిడిని కలిగిస్తుంది. తేమ స్థాయిలు, వాతావరణ పీడనం, ఉష్ణోగ్రతలో ఆకస్మిక మార్పుల కారణంగా వర్షాలు ప్రారంభమైన వెంటనే చాలా మందికి కీళ్ల నొప్పులు బాధిస్తాయి. కండరాలు గట్టిపడటం వల్ల ఈ నొప్పులు మరింత ఎక్కువవుతాయి. కీళ్ల నొప్పులకు చాలా కారణాలు ఉంటాయి. ఈ రోజుల్లో చెడు ఆహార అలవాట్ల కారణంగా కీళ్ల నొప్పుల సమస్య ఎక్కువ అవుతుంది. మన శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయి పెరగడం వల్ల కూడా కీళ్ల నొప్పు వచ్చే అవకాశం ఉంది. శరీరంలో యూరిక్ యాసిడ్ పరిమాణం పెరిగితే క్రమంగా ఇవి స్ఫటికాలుగా మారి కీళ్లు, కీళ్ల చుట్టూ ఉండే కణజాలాల్లో పేరుకుపోతాయి. బలహీనత వల్ల కూడా కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. జన్యుపరమైన కారణాల వల్ల వయసు పెరిగే కొద్దీ కీళ్ల నొప్పులు వస్తాయి. మన జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకుని, డైట్లో కొన్ని ఆహార పదార్థాలు చేర్చుకుంటే కీళ్ల నొప్పుల సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చని వేదాస్ క్యూర్ వ్యవస్థాపకుడు, డైరెక్టర్, ఆయుర్వేద నిపుణుడు డాక్టర్ వికాస్ చావ్లా అన్నారు. కీళ్ల నొప్పులు తగ్గడానికి కొన్ని సూచనలు చేశారు. వెల్లుల్లి. శరీరంలో యూరిక్ యాసిడ్ పెరిగితే కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. యూరిక్ యాసిడ్ను తగ్గించడంలో వెల్లుల్లి సమర్థవంతంగా పనిచేస్తుంది. కీళ్ల నొప్పులతో బాధపడేవారు వెల్లుల్లి తీసుకోవడం మంచిది. ఉదయం ఖాళీ కడుపుతో 3 నుండి 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. మరీ ఘాటుగా అనిపిస్తే దానికి ఉప్పు, ఇంగువ, జీలకర్ర కలిపి తీసుకుంటే టేస్టీగా ఉంటుంది. అల్లం. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. అర్థరైటిస్తో బాధపడేవారు అల్లం తీసుకుంటే కీళ్ల నొప్పులు, కీళ్ల వాపులు రెండూ తగ్గించడంలో సహాయపడుతుంది. అల్లం తీసుకుంటే శరీరంలో అధికంగా ఉన్న యూరిక్ యాసిడ్ తగ్గుతుంది. అల్లం నూనెను కీళ్లపై మసాజ్ చేస్తే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. Apple cider vinegar. Apple cider వెనిగర్లో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. దీనిలో ఉండే acidic acid, pectin, malic acid శరీరంలోని హానికరమైన పదార్థాలను బయటకు పంపడంలో సహాయపడతాయి. భోజనానికి ఒక గంట ముందు లేదా ఉదయం ఖాళీ కడుపుతో ఆపిల్ సైడర్ వెనిగర్ తీసుకుంటే మంచిది.
ఒక టీ స్పూన్ వెనిగర్ను ఒక గ్లాసు నీటిలో కలిపి తాగాలి. దీనిని ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి హాని కలిగే అవకాశం ఉంది. వాము. వాములో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. వాము రెగ్యులర్గా తీసుకుంటే యూరిక్ యాసిడ్ సమస్య పరిష్కారం అవుతుంది. వాము రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఈ నీటిని తాగితే కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. పసుపు. మన కిచెన్ కామన్గా కనిపించే దినుసులలో పసుపు ఒకటి. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఇందులో ఉండే కర్కుమిన్ నేచురల్ పెయిన్ కిల్లర్లా పనిచేస్తుంది. కీళ్ల నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో ఒక చెంచా పసుపు కలిపి తాగితే మంచిది. కీళ్ల వద్ద పసుపు నూనెతో మర్దనా చేసినా రిలీఫ్ ఉంటుంది. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, ఫంగిసైడల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. Olive oil. Olive oil వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆలివ్ ఆయిల్తో మసాజ్ చేస్తే ఎముకలు దృఢంగా మారడంతో పాటు చర్మానికి పోషణ అందుతుంది. ఆలివ్ ఆయిల్తో కీళ్లకు మసాజ్ చేయడం వల్ల నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ నూనెలో vitamin E, vitamin K, omega -3, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. Fibre diet. మీ డైట్లో ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే శరీరంలో యూరిక్ యాసిడ్ అదుపులో ఉంటుంది. బాడీలో యూరిక్ యాసిడ్ మోతాదు పెరిగినా కీళ్ల నొప్పుల వచ్చే అవకాశం ఉంది. ఓట్స్, బ్రౌన్ రైస్, ఓట్మీల్ వంటి ఆహారం మీ డైట్లో చేర్చుకోండి. ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే మన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. Omega 3 fatty acids. Omega -3 fatty acids శరీరానికి మేలు చేస్తాయని అనేక అధ్యయనాలు స్పష్టం చేశాయి. గుండె ఆరోగ్యానికే కాదు, వాపు నివారణకు తోడ్పడతాయి. కీళ్లవాతం బాధితుల్లో నొప్పి తగ్గటానికివి ఎంతగానో ఉపయోగపడుతున్నట్టు అధ్యయనాలు సూచిస్తున్నాయి. సాల్మన్ రకం చేపలు, అవిసె గింజలు, ఆలివ్ ఆయిల్, అవిసె గింజలు, వాల్నట్లు, వేరుశెనగ వంటి ఆహార పదార్థాల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. వ్యాయామం. ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయడం మంచిది. రోజూ వ్యాయామం చేస్తే కీళ్ల నొప్పుల సమస్యను దూరం చేసుకోవచ్చు. మీకు సూచయ్యే వ్యాయామం గురించి తెలుసుకోవడానికి ఫిజియోథెరపిస్ట్ను సంప్రదించవచ్చు. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.